హాయ్ అందరికీ. మరి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళందరికీ కూడా హెల్దీ డిన్నర్ అండి ఇది. ఏంటంటే చుక్క నూనె లేకుండా పుల్కాలు, అలాగే రైతా. ఇదిగోండి, ఫస్ట్గా అయితే నేను గోధుమ పిండి అయితే చక్కగా ఇలాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే కమ్మటి పెరుగు, అందులోకి కమ్మటి పెరుగులోకి వెజిటేబుల్స్ అన్నీ కూడాని కీర, అలాగే దొండకాయ, టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. మరి ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని మనం పెరుగంతా కూడా చక్కగా మజ్జిగతోటి సాఫ్ట్గా చేసుకోవాలి. అలా మెత్తగా చేసుకుంటే తినడానికి బాగుంటుందండి వెజిటేబుల్స్ తోటి. మరి వెజిటేబుల్ అన్నీ చక్కగా కోసేసుకుని అందులో కలుపుకుంటే రైతా అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు మనం చక్కగా ఈ వెజిటేబుల్ అన్నీ కో కోసేసుకుంటున్నాం కదా, అన్నీ కూడా చిన్నగా కోసుకోవాలి. మరి కీరా వేసుకుంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి అయితే చాలా బాగుంటుందండి. బాగా వెయిట్ లాస్ అయితే అవుతారు. ఇలా దొండకాయలు, టమాటాలు అన్నీ కూడా చక్కగా ముక్కలు కోసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే తినడానికైతే చాలా బాగుంటుంది. మనకి నోటికి రుచిగా కూడా అనిపిస్తుందండి. అసలు ఎటువంటి పచ్చి వెజిటేబుల్స్ తింటున్నామనే ఫీలింగ్ అయితే ఉండనే ఉండదు. అసలు చాలా బాగుంటుందండి. అంత టేస్ట్ ఉంటుంది తింటుంటే. నేను తిన్నాను కాబట్టి చక్కగా మీకు కూడా వీడియో చేసి చూపించాలనుకుంటున్నాను. వెయిట్ లాస్ అయితే బాగా అవుతారండి. ఎంత బరువు ఉన్న వాళ్ళైనా చాలా ఈజీగా అయితే వెయిట్ లాస్ అయితే అయిపోతారు. మరి ఉల్లిపాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని అలాగే కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలు మొత్తం శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి సాఫ్ట్గా చేసుకున్న పెరుగులో అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ కూడాని వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో మనకి రుచికి సరిపడగా కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు పుల్కాల్లోకి చాలామంది బంగాళదుంప కూరలు ఇవన్నీ తినేస్తూ ఉంటారు. కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి మాత్రం ఇదైతే సూపర్ డైట్ అండి. చాలా బాగుంటుంది. చాలా వెయిట్ లాస్ అయితే అవుతారు. ఇలాగా డైట్ అనేది ఇలా చేయాలండి ఎవరైనా సరే. ఈ డైట్ అయితే చాలా ఈజీగా అయితే బరువు అయితే తగ్గిపోతారు. ఇదిగోండి ఇలాగా చక్కగా పుల్కాలను అయితే సన్నగా ఒత్తుకోవాలి. సన్నగా ఒత్తుకుంటే బాగా వస్తాయండి పుల్కాలు అనేవి. ముందుగానే మూడు గంటల ముందుగానే ఇది కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే బాగా రావడానికి మనం వేసేటప్పుడు చిన్న చిన్న బబుల్స్ కూడా వస్తాయి. ఇలా అయితే చాలా బాగుంటాయండి పుల్కాలు అనేవి. మరి చూడండి, ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా నేనైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అదిగోండి ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. పుల్కాలు అయితే కాల్చేస్తున్నాను. ఇలా కాల్చుకుంటే అదిగోండి చిన్న చిన్న బబుల్స్ అయితే వస్తాయి ఇందులోని.
పొంగినట్టుగా వస్తాయండి. కాకపోతే వీడియోలో అంతగా కనిపించట్లేదు కానీ పొంగినట్టు అయితే వస్తాయి. చాలా బాగుంటాయండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ లేదని ఫీలింగ్ కూడా ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి పుల్కాలు అయితే. మరి ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అయితే బెస్ట్ వెయిట్ లాస్ ఇదేనండి. చాలా బాగుంది. అసలు ఎంత బరువు ఉన్న వాళ్ళైనా సరే చాలా ఈజీగా అయితే తగ్గిపోతారు. పెరుగు మాత్రం కమ్మగానే ఉండాలండి, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక కూడా మనం చాలా కమ్మగా అయితే పుల్కాలు అయితే తినేయగలుగుతాం. రైతాలో చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని చక్కగా తినేయగలుగుతాం. మరి ఇంకా ఏంటంటే వెయిట్ లాస్ కోసం మరిన్ని మంచి వీడియోలు అయితే నేనైతే చేస్తాను. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఏ ఫుడ్ అయినా సరే ఎలా వండుకోవాలో ఆ వీడియోలు అయితే నేను చేయబోతున్నాను. ఎందుకంటే వెయిట్ లాస్కి అందుకనే నేను ఈ వెయిట్ లాస్ వీడియోలు అయితే చేయబోతున్నాను. మరి రైతాలో ఇంకా వెజిటేబుల్స్ మనకి ఏమి నచ్చితే ఏం తినగలమో అవన్నీ వెజిటేబుల్స్ ఏ అయితే తినగలమో అవన్నీ కూడా ఈ రైతాలో వేసుకుని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి రైతా మొత్తం వెజిటేబుల్స్ తోటి బాగుంది కదా. కమ్మటి పెరుగులో వేసుకుని వెజిటేబుల్స్ అన్నీ కలుపుకుంటే ఇదిగోండి ఈరోజైతే నా డిన్నర్ ఇది. మరి మీకు కూడా వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ అయితే వేయండి. ఇలాంటి మంచి వీడియోలు అయితే నేను చాలా చాలా చేస్తాను. చుక్క ఆయిల్ లేకుండా ఎలా డైట్ చేయాలో చాలా వీడియోలు అయితే నేను చేయబోతున్నాను. మరి మీకు ఈ వీడియోలు నచ్చితే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటారు కదా. మరి మా వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.